మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. సైలెంట్ అనుకున్న సీఈఓ ఘాటు వ్యాఖ్యలతో బెదరగొట్టేశారు.
గవర్నమెంట్ వాళ్ళ ఒపీనియన్. 40 కాదు 45 చేయాలంటే 45.
తన అనుభవమంతా రంగరించి తన మాటలతో ఎంపీ ప్రశ్నావళిని సాధించారు.
ప్రజలకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా చూడడం మా ధర్మం నెంబర్ వన్. నెంబర్ టూ,
గత బోర్డు మీట్ నుంచి వచ్చిన అనుభవంతో వినతి పత్రాలతో అధికారులను ఎమ్మెల్యే హడలెత్తించారు.
మాటి మాటికి కొంతమంది మోడీ ఫండ్ మోడీ ఫండ్ అని చెప్తే మోదీ గారు సొంత నిధులు ఎంత ఇస్తారంటే.
కాలికిస్తే మెడకి, మెడకిస్తే కాలికి అన్నట్టుగా నామినేటెడ్ సభ్యుడు అన్నింటా తన మాటలతో ఎదురుదాడులతో స్పందించగా
వాళ్ళు చాలా హడావిడి చేసిండ్రు. కానీ ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో రూపకల్పన జరగలేదు.
బోర్డు సమావేశం కాస్త నేతల మధ్య ఆధిపత్య పోరునే తలపించింది. కొత్తగా ఇద్దరు అధికారులు, మొదటిసారిగా ఎంపీ హోదాలో ఈటల రాజేందర్, 25 ఏళ్ల రాజకీయ అనుభవంతో రామకృష్ణ, బోర్డు సమావేశాలపై పట్టు సాధించేందుకు ఎమ్మెల్యేగా శ్రీగణేష్, ఒకరిని మించి ఒకరు అన్నట్లుగా నేతల మధ్య మాటల యుద్ధం సాగుతుంటే ఈటల తన అనుభవంతో అన్నింటా సర్ది చెప్పి సయోధ్య కుదర్చగా బోర్డు పాలన బేషుగ్గా ఉంది అంటూనే తికమక పెట్టే అంశాలను లేవనెత్తుతున్న నేతలకు తనదైన స్టైల్లో సీఓ మధుకర్ నాయక్ చెక్ పెట్టేశారు. సుమారు 2 గంటల పాటు వెరిట్ బోర్డు సమావేశం వాటి వేడిగా సాగగా బోర్డు సమావేశంలో జరిగిన ఆసక్తికర సంఘటనలతో బోర్డు మీట్ మినిట్ టు minute ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కంటోన్మెంట్ బోర్డు సమావేశానికి నేడు వేదికగా బోర్డు కార్యాలయం సిద్ధం కాగా అందరికంటే ముందుగా బోర్డు కార్యాలయానికి నూతన బ్రిగేడియర్ ప్రశాంత్ బాజ్పేయి చేరుకుని కాసేపు సీఓ మధుకర్ నాయక్ తో సమావేశమయ్యారు. అనంతరం బోర్డు సమావేశం హాలుకు మొదటగా నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ చేరుకోగా కాస్త సమయానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ చేరుకున్నారు. మరికొద్ది సమయానికి బోర్డు కార్యాలయానికి చేరుకున్న ఎంపీ ఈటల రాజేందర్ మొదటగా సీఓ ఛాంబర్కు వెళ్లి వారిని కలిసి బోర్డు సమావేశం హాలుకు చేరుకోగా బోర్డు సమావేశం హాల్లోకి బ్రిగేడియర్ ప్రశాంత్, సీఓ మధుకర్ నాయక్, నూతన joint CEO Pallavi Vijayavamsi, deputy CEO Vijay Kumar Balanayyar entry అనంతరం సుమారు 11:35 సమావేశం ప్రారంభమైంది. సమావేశం మొదట్లోనే నూతనంగా కంటోన్మెంట్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన బ్రిగేడియర్ ప్రశాంత్ బాజ్పేయి చేత పీసీబీగా సీఓ ప్రమాణం చేయించారు.
By law established, and that I will faithfully discharge the duty upon which I am about to enter.
11:45 సమావేశం ప్రారంభం కాగా మొదటగా 96 పేజీల ప్రధాన ఎజెండాతో 27 ఎజెండాలతో సమావేశం ప్రారంభమైంది. పలు అభివృద్ధి పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన అనంతరం నూతనంగా ప్రభుత్వం చేపట్టిన ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణంపై చర్చ మొదలైంది. బోర్డు నుంచి అనుమతి తప్పనిసరి కావడంతో హెచ్ఎండిఏ అధికారుల బృందం సమావేశంలో పాల్గొనగా HMDA superintendent engineer Hussain, EE హరికృష్ణలతో ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ బృందం ప్యారడైజ్ నుంచి శామీర్పేట వరకు ఎలివేటర్ కారిడార్ పారడైజ్ నుంచి బోయినపల్లి డైరీ ఫార్మ్ వరకు విస్తరణ వంటి అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అయితే వారి వివరణపై ఎంపీగా మొదటిసారి అడుగుపెట్టిన ఈటల రాజేందర్తో పాటు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సంతృప్తి చెందకపోగా 200 ఫీట్ల రోడ్డు ఎందుకంటూ ప్రశ్నలు సంధించారు. అందుకు సీఓ మధుకర్ నాయక్ కూడా మద్దతు తెలపగా ఇప్పటికీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో మొదలుకొని ఎంపీ నామినేటెడ్ మెంబర్తో పాటు పల్లి కాలువాసుల విజ్ఞప్తితో మరోసారి ప్లాన్లు పరిశీలించాలంటూ సూచించారు. ఎత్తు పెంచడంతో పాటు కింద రోడ్డు మార్గంను 120 ఫీట్ల వరకు విస్తరిస్తే సరిపోతుందని సూచించడంతో పాటు ప్లానింగ్ ను మరోసారి పరిశీలించాలంటూ హెచ్ఎండిఏ అధికారులకు సూచించడంతో పాటు నిరుపేదల ఇండ్లు, వాణిజ్య సముదాయాలు కోల్పోయే అవకాశం అధికంగా ఉండడంతో ఆచితూచి ఆలోచన చేయాలని వారికి సూచించడంతో పాటు తక్కువగా రోడ్డును విస్తరించి ర్యాంపును డిఫెన్స్ ప్రాంతంలో నిర్మించి తిరుమగిరి అల్వాల్ ర్యాంపులను నిర్మిస్తే సరిపోతుందంటూ సూచించారు. అందుకు ఎమ్మెల్యే శ్రీగణేష్ కూడా అంగీకారం తెలుపగా ఇక మరోమారు పూర్తి డయాగ్రామ్ తో పూర్తి ప్లానింగ్ తో రావాలంటూ వారికి సూచించడంతో ప్రస్తుతానికి ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణ అనుమతుల అంశాన్ని వాయిదా వేశారు. ఇక చర్చపై స్పందించిన బ్రిగేడియర్ వారి ఆలోచనకు మద్దతు తెలిపారు.
200 ఫీట్ల విడ్త్ అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా హైట్ ఎక్కువ నిర్మాణం చేసి కొంత విడ్త్ కింది లెవెల్లో విడ్త్ తగ్గించి మోడర్నైజేషన్కి ఎక్కడ విఘాతం కలగకుండా ఉండే పద్ధతి 120 ఫీట్లు, 130 ఫీట్లు. ఎందుకంటే కార్ఖానా లాంటి ఏరియాలలో, మీకు తిరుమలగిరి లాంటి ఏరియాలలో విపరీతంగా షాపులు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి అట్లాంటి ప్రపోజల్ పెట్టడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏదైతే చేస్తారో, ఏదైతే చేయాలనుకుంటున్నారో దానికి అన్ని విధాలుగా సిద్ధంగా చేస్తే బాగుంటుంది. ఊహాజనంతో మీరు ఈ విధంగా చేస్తే మటుకు పబ్లిక్కి చాలా ఇబ్బంది అవుతుంది.
ఎలివేటెడ్ కారిడార్ అంశం వాయిదా పడగా ఇక అసలు ఎజెండాలోని ఎంట్రీ ఇవ్వగానే మొదటనే తన విన్నపాల చిట్టాలో ఎమ్మెల్యే శ్రీగణేష్ సమయం దొరికినప్పుడల్లా తన విన్నపాన్ని అందించే విషయం తెలియపరిచారు. 12:20 ఎంపీ ఈటల రాజేందర్ గాంధీ కమ్యూనిటీ హాల్తో పాటు విలీన అంశంపై ముచ్చట ప్రారంభించగా విలీన అంశం కేంద్రం చూసుకుంటుందని, ప్రస్తుతం ఎఫ్ఎస్ఐలో మార్పుతో పాటు బీఆర్ఎస్ వంటి స్కీములు ప్రవేశపెడితే బాగుంటుంది అంటూ సూచనలు అందించారు. కమ్యూనిటీ హాళ్లు ఎంత ముఖ్యమైనవని, భాగ్యనగరంలో ఎటువంటి పరిస్థితులున్నా నిరుపేదలకు ఉపయోగపడేది కమ్యూనిటీ హాల్లేనంటూ వాటి గొప్పతనం తెలియజేయగా కొందరు నేతలు మోదీ ఇచ్చిన డబ్బులంటూ ప్రచారం చేస్తున్నారని, మరి మోదీ గారు ఏమైనా డబ్బులు ఇచ్చారంటూ వ్యంగ్యంగా సీఈఓను ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రశ్నించారు.
మంది మోడీ ఫండ్ మోడీ ఫండ్ అని చెప్తే మోదీ గారు సొంత నిధులు ఎంత ఇస్తారంటే వారు ఏమన్నారు, మోదీ గారు సొంత నిధులు ఏముండదు, ఏమున్నా ప్రజానిధులే, ప్రజానిధులతో డెవలప్మెంట్ అవుతుంది కానీ పర్సనల్ మోదీ గారి నుంచి ఏం ఫండ్స్ రాలేదని చెప్పారు. ఇవన్నీ.
ప్రస్తుతం బోర్డు పాలన కష్టంగా ఉందని, నామినేటెడ్ సభ్యుడు ఒక్కడి మీద భారం వేయడం కన్నా బోర్డు ఎన్నికలు నిర్వహిస్తే బోర్డు పాలన సక్రమంగా సాగుతుందంటూ రామకృష్ణకు చెక్ పెట్టినంత పనిచేయగా యాక్టివ్ ఎమ్మెల్యే ద్వారా మన నిధులు తెచ్చుకుందామంటూ చురకలు అందించే ప్రయత్నంని నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ చేయగా ఇద్దరి మధ్య పోరులోకి ఎంట్రీ ఇచ్చిన ఈటల రాజేందర్ కొత్తగా ఎమ్మెల్యే అయినా ఎంపీగా తాను ఎన్నికైన నిధులు తెచ్చేందుకు ప్రయత్నం అంటూ తెలియజేశారు.
అంటే మేము రాస్తాం ఇట్లా 40 మీటర్స్కి ఓకే అంటే రికమెండ్ చేస్తున్నాము. సో స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ ఒపీనియన్. మరి 40 కాదు 45 చేయాలంటే 45.
రాష్ట్ర ప్రభుత్వ పరంగా భూములు కంపెన్సేట్ చేసి వాటిని అన్నిటి కూడా రెగ్యులరైజ్ చేయాలనేటువంటి కాన్సెప్ట్ని కూడా మేము రేజ్ చేయడం జరిగింది.
రాజేందర్ గారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కంటోన్మెంట్లో పార్కులు ఇంప్రూవ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి అది కూడా ఒక వెల్కమింగ్ డెసిషను.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ఏరియాలో ఇప్పటిదాకా ఏదైతే కమ్యూనిటీ హాల్స్ కట్టి స్లాబ్లు వేసి పిల్లర్లు వేసి కొన్ని దగ్గర గోడలు కట్టి సగంలో ఆపేసింది ఉంది, అవన్నీ ఇన్కంప్లీట్ ఉన్న కమ్యూనిటీ హాల్ అన్నీ కంప్లీట్ చేయాలనేది చెప్పడం జరిగింది.
బంగ్లాల విషయంలో పొడిగింపు లేదంటూ సీఈఓ స్పష్టం చేయగా అది నిరుపేద వారికి కాకుండా బడాబాబుల విషయంలో అమలు చేద్దామంటూ నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ కోరగా అందుకు కాస్త సమయం ఇవ్వాలంటూ విన్నపాల మధ్య ఈటల కూడా కాస్త చూడమంటూ సమాధానం ఇవ్వడంతో ఇక ప్రస్తుతానికి వాయిదా వేశారు. మరో విన్నపంతో శ్రీ గణేష్ మరలా బోర్డు ప్రెసిడెంట్ కు అందించగా కంటోన్మెంట్ లో మినీ స్టేడియం కట్టించేందుకు నిధులు తీసుకొచ్చే బాధ్యత తనదని, అందుకు గ్రౌండ్ ను అందించాలంటూ కోరడంతో క్రీడా శాఖ నుంచి అధికారికంగా లెటర్ పంపితే తమ వంతుగా సహకారం తప్పక ఇస్తామంటూ సూచిస్తూనే జింఖానా మైదానం ఇంకా లీజులోనే నడుస్తుంది అని, ఇందుకు 100 కోట్ల రూపాయలు బకాయి చెల్లించాల్సి ఉందని, అది కూడా ఇప్పిస్తే తాను కంటోన్మెంట్ లో తాము కూడా క్రీడలకు కేటాయిస్తామంటూ సీఓ ఎమ్మెల్యేకు విజ్ఞప్తి చేశారు.
స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా కట్టాలని ప్రపోజల్ పెట్టడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ తోటి మాట్లాడుకొని కాంప్లెక్స్ కూడా వీళ్ళు ల్యాండ్ ఇస్తే కంటోన్మెంట్ వాళ్ళు మనకు అది వస్తుంది. అంతతో
మరి ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా స్పోర్ట్స్ డెవలప్మెంట్ కోసము నిధులు తీసుకొస్తా అని మాట ఇవ్వటం జరిగింది. అది కూడా ఒక మంచి వెల్కమింగ్ డెసిషను.
రామకృష్ణ ఇంగ్లీష్తో తన మాటలతో అన్నింటా తాను అంటూ మధ్యలో దూరేసి అన్నింటా ఆధిపత్యం కోసం పోరాటం చేయగా నాకు కాస్త తెలుసంటూ ఈసారి శ్రీ గణేష్ రామకృష్ణ మధ్యలో దూరకుండా అడ్డుకుంటూ నన్ను మాట్లాడనివ్వండి అంటూ తన గొంతుకను వినిపించేందుకు పోటీపడగా 800 కోట్లకు పైగా ఉన్న ఆర్మీ బకాయిల విషయంలో ఇంతవరకు స్పందనే లేదని ఎంపీ ఈటల కూడా ఈ విషయంలో కలగజేసుకోవాలంటూ సూచించగా ఇక మరో విన్నపంగా తనకు కూడా చాంబర్ కేటాయించాలంటూ జలకిచ్చినంత పనిచేసి విన్నపాన్ని అందించడంతో అంతా షాక్ గురికాగా ప్రస్తుతానికి ఈ విషయం పెండింగ్ లో పెట్టేశారు.
ఇప్పటిదాకా ఎలక్షన్ లేదు, సరిగ్గా మెర్జ్ లేదు కాబట్టి దాని మీద ఎంపీ గారిది ఏంది ఒపీనియన్ అని కూడా అడగడం జరిగింది. వారి బోర్డ్స్కి సర్వీస్ ఛార్జెస్ వచ్చినా మన కంటోన్మెంట్ బోర్డుకి ఎందుకు రాలేదని కూడా అడగడం జరిగింది.
12:57 బిల్డింగ్ల మరమ్మతులు, రోడ్ల రిపేర్లు, సబ్ డివిజన్ల ఫ్లాట్స్ మ్యూటేషన్స్, అక్రమ భవన నిర్మాణానికి నోటీసులతో పాటు పలు అంశాలకు గ్రీన్ సిగ్నల్ దొరకగా సదాశ్రవణ్ కుమార్ పేరిట వచ్చిన భవన అనుమతి పొడిగింపుకు మాత్రం రామకృష్ణ నో నో అంటూ పట్టుబడ్డారు. దీంతో సీఈఓ అనుమతి ఇవ్వాల్సిందేనంటూ పట్టుబడగా సదాకేశ్వరరెడ్డికి సంబంధించిన భవనం కావడంతో ఈటల జోక్యం చేసుకుంటారని భావించినా ఆయన కూడా పద్ధతి ప్రకారం ఎలా జరగాలో అలా చేయండి అంటూ సూచించడంతో ఇక సీఈఓ ఇచ్చి తీరాల్సిందే అంటూ పట్టుబడి మరీ సాధించారు. ఇక అనంతరం నూతన లీగల్ కమిటీతో పాటు రాజకీయ అంశాలపై చర్చించగా అన్నింటా రామకృష్ణ ఆధిపత్యం కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటే ఆయన్ని అడ్డుకునేందుకు శ్రీ గణేష్ అదే స్థాయిలో ప్రయత్నాలు చేయగా ఇక అసలు బోర్డు సమావేశంలో సాగే అంశాలపై తమకు కూడా పూర్తి అవగాహన కల్పించేలా తమతో చర్చించాలంటూ సీఈఓకు విన్నపించడంతో పలు అంశాలు తెలియజేసి 1:25 సమావేశాన్ని ముగించేశారు.
ఎమ్మెల్యే ల్యాడ్స్ వేరు, రాష్ట్ర ప్రభుత్వం నిధులు వేరు.
ఎమ్మెల్యే ల్యాడ్స్ బై డిఫాల్ట్ ప్రతి ఎమ్మెల్యేకి కానీ ప్రతి ఎంపీకి ఎంపీ ల్యాడ్స్ కానీ కాన్స్టిట్యున్సీ ఫండ్ డెవలప్మెంట్స్ ఉంటాయి తప్పకుండా. సో దాని మీద పెద్దగా లేదు. కాకపోతే అదనంగా ఒక 500 crores package తీసుకొని వచ్చి కంటోన్మెంట్ ప్రాంతాన్ని బాగా చేయాలని కూడా మేము ఇద్దరిని కూడా కోరటం జరిగింది.
జరిగిన సమావేశంలో పలు అంశాలు ఈసారి ఆసక్తిగా సాగాయని, అందరి సహకారంతో కంటోన్మెంట్ అభివృద్ధి చేస్తామంటూ రామకృష్ణ చెప్పుకురాగా హెచ్ఎండిఏ అధికారుల ప్రపోజల్ పై మాత్రం మరోసారికి అసలు సంగతి తేలిపోతుందంటూ తెలియజేశారు.
అన్నిటి కూడా వాళ్ళ యొక్క ప్రపోజల్లో డీటెయిల్డ్ రిపోర్ట్లో తప్పకుండా ఎంబెడ్ చేయాలని మేము కోరినాము, డిమాండ్ చేసినాము. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఒక కాంప్రహెన్సివ్ రిపోర్టు మళ్ళొకసారి బోర్డుకు అనుమతి కోసం తీసుకురావాల్సిందిగా ఈరోజు నిర్ణయం జరిగింది.
సుమారు 2 గంటల పాటు సమావేశం శ్రీ గణేష్ రామకృష్ణ మధ్య సైలెంట్ వారిని తలపించగా ఇద్దరి మధ్య రాజకీయ యుద్ధానికి సయోధ్య కుదిర్చి తన అనుభవంతో తన విన్నపాలను అధికారుల ముందు ఈటల రాజేందర్ చెప్పేగా సీఓ సైతం ఈసారి తగ్గేదే లేదంటూ నేతలకు చురకలంటించే సమాధానంతో వారికి తాను సైలెంట్ కాదంటూ తెలియజేయగా మురికి పనులు చేసే సిబ్బందికి కారుణ్య నియామకాల్లో అధిక ప్రాధాన్యత ఇవ్వాలని తెలియజేస్తూ కొత్త ప్రపోజల్ను తెరమీదకు తీసుకురావడంతో కంటోన్మెంట్ లో ఇంతటి పచ్చదనానికి కారణమైన బోర్డు పాలనకు కృతజ్ఞతలు తెలుపుతూనే పార్కుల బాధ్యత మీదని తెలియజేస్తూనే శ్రీ గణేష్ వాదనలు, రామకృష్ణ సమాధానాలు, ఈటల సంధి మంత్రం మధ్య వాడివేడిగా సమావేశాలు ముగిసింది. డైనమిక్ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధన కంటోన్మెంట్ ఉద్యమ నాయకుడు, పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థాన మాజీ ధర్మకర్త, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పెంటా శ్రీహరి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఉద్యమ స్ఫూర్తి ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు 5వ వార్డు ఉద్యమ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు. మహిళా కమిషన్ నోటీసులతో హాజరయ్యేందుకు వచ్చారు. అక్కడున్న యుద్ధ వాతావరణం చూసి ఆశ్చర్యపోవడం ఆయన వంతైతే లోపలికి వెళ్లాక రాఖీలతో ఎదురొచ్చి రాఖీ కట్టిన మహిళా కమిషన్ సభ్యులు శుభాకాంక్షలు తెలియజేస్తే కార్యాలయం ముందు మాత్రం మహిళా నేతల మధ్య యుద్ధమే కొనసాగింది. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మహిళా సేన అంటూ ఒకరిపై ఒకరు దాడులు చేసుకోగా లోపల తలవంతు సమాధానం అందించే వచ్చేసరికి యుద్ధం వచ్చి వెళ్లినట్లుగా మారిపోయింది పరిస్థితి. ఇదెక్కడ పద్ధతి అంటూ ktr ప్రశ్నించగా జరిగిన దాడిపై మహిళా కమిషన్ చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. మాజీ మంత్రులు, మహిళా ముఖ్య నాయకులు, భాగ్యనగర్ కార్పొరేటర్లతో పాటు ముఖ్య మహిళా నాయకులతో బుద్ధభవన్ ప్రాంగణం నిండిపోగా మహిళపై చేసిన వ్యాఖ్యలకు సమాధానం ఇవ్వాలంటూ మహిళా కమిషన్ అందించిన నోటీసులతో వచ్చిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు నిరసన సెగతగింది. ఆయన ఎంట్రీ ఇవ్వగానే కాంగ్రెస్ మహిళా నేతలంతా ఒక్కసారిగా దూసుకురాగా ఇక్కడే మహిళపై చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ktr కాన్వాయ్ని అడ్డుకున్నారు. హఠాత్ పరిణామంతో ktr ఆశ్చర్యపోయినా వెంటనే గులాబీ మహిళా సేన ఆయన కండగా నిలిచింది. ఒక్కసారిగా జరిగిన హఠాత్ పరిణామంతో కంగుతిన్న పోలీసులు ktr ను లోపలికి పంపించి వారిని అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేయగా ఒకానొక దశలో పరిస్థితి చేయిజారి కాంగ్రెస్ బీఆర్ఎస్ మహిళా నేతలు ముష్టి యుద్ధానికి దిగిన పరిస్థితి ఏర్పడింది. మహిళా కమిషన్ ముందు హాజరైన ktr కు మహిళా కమిషన్ మెంబర్లు మొదటగా రాఖీ కట్టి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయగా వారు అందించిన ఆహ్వానంపై ఆనందం వ్యక్తం చేయగా గతంలో ఆయన అందించిన నిధులతోనే మహిళా కమిషన్ భవన్ ఇలా ముస్తాబైందంటూ గుర్తు చేశారు. అనంతరం మహిళా కమిషన్ నోటీసులకు స్పందించి తన వివరణ అందించగా మరోసారి రావాలంటూ వారి సూచనల మేరకు కార్యాలయం బయటే వచ్చిన కేటీఆర్ కు అక్కడ జరిగిన సంఘటన కాస్త ఆగ్రహాన్ని తెప్పించింది. అప్పటికే మోహరించిన పోలీసులు కాంగ్రెస్ మహిళా నేతలను అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ తరలించగా మహిళలపై ఇంతలా దాడులు చేయడం ఏమిటంటూ ప్రశ్నించారు. మహిళా కమిషన్ కూడా ఈ విషయంపై విచారణ చేయాలంటూ డిమాండ్ చేశారు. లష్కర్ మహిళా నేతలు, కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు నివేదితతో పాటు పలువురు ktr వెంట నిలవగా ఇదెక్కడి తీరు అంటూ అంతా మండిపడ్డారు.
కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది వారి అధ్యక్షురాల నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మా నాయకురాళ్ల మీద దాడి చేసి పోలీసులను అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చిన మా మహిళా కార్పొరేటర్లను, మా గౌరవ ప్రజాప్రతినిధులను, అదేవిధంగా మా నాయకురాళ్ళ మీద వారు చేసిన దాడి ఏదైతే ఉందో దీన్ని నేను తప్పకుండా మీడియా అంతా కూడా దానికి సాక్ష్యం. ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే మేము వచ్చింది ఒక సదుద్దేశంతో రాజకీయాల్లో సంస్కారవంతంగా ఉండాలి, వ్యవస్థల్ని గౌరవించాలి, మహిళల్ని గౌరవించాలి. ఎవరమైనా ఒక పొరపాటు చేస్తే దాన్ని సరిదిద్దుకోవాలన్న ఉద్దేశంతో మేము వస్తే ఈ రకంగా వ్యవహరించడం అనేది మంచిది కాదు.
కేటీఆర్ ను అడ్డుకునేందుకు కాంగ్రెస్ మహిళా నేతలు ktr వెంట మేమున్నామంటూ బీఆర్ఎస్ మహిళా శ్రేణులు వివరణ కావాలంటూ పిలిపించి రాఖీ కట్టిన మహిళా సభ్యులు బుద్ధభవన్ వద్ద ఓ హైడ్రామని సాగగా పిలిచి బీఆర్ఎస్ శ్రేణులపై ఇలా దాడి జరగడం ఆశ్చర్యకరమైన సంఘటన అయితే మరోమారు కూడా రావాలంటూ కేటీఆర్ కు తెలపడం విశేషం. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయ సిబ్బంది తీరుపై బీజేపీ నాయకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. మొదటిసారి బోర్డు కార్యాలయానికి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ రావడంతో బోర్డు సిబ్బంది ఎవరూ కార్యాలయం బయట ఈటల రాజేందర్ కు ఆహ్వానం పలకకపోవడంపై బీజేపీ శ్రేణులు నిరాశకు గురయ్యారు. బోర్డు కార్యాలయానికి వచ్చిన ఈటల రాజేందర్ ను కంటోన్మెంట్ బీజేపీ నాయకులు ఘనంగా సన్మానించారు. జై జై మాతా భారత్ మాతా అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పార్టీ శ్రేణుల సన్మానాలు అందుకున్న ఈటల రాజేందర్ బోర్డు కార్యాలయ ఛాంబర్కు వెళ్లారు. అదే సమయంలో బీజేపీ కార్యవర్గ సభ్యుడు పరశురాం కార్యాలయ సిబ్బంది తీరుపై అసహనాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డు సూపరింటెండెంట్ హనీని ఈటల రాజేందర్ దగ్గర తీసుకెళ్లి పరిచయం చేశారు. సీఓ ఛాంబర్లోకి ఈటల రాజేందర్ను హనీ తీసుకెళ్లారు. మొదటిసారి బోర్డు సమావేశానికి హాజరవుతున్న ఈటల రాజేందర్కు పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలకాల్సిన బోర్డు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల పలువురు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
బోర్డు కార్యాలయానికి మొదటిసారి ఈటల రాజేందర్ రావడంతో బీజేపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పలు వినతులను ఈటల రాజేందర్ కు అందజేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డి, సీనియర్ నాయకుడు జట్టి ఉమేష్లతో పాటు పలువురు పలు వినతి పత్రాలను ఈటల రాజేందర్ కు అందజేసి బోర్డు సమావేశంలో పలు అంశాలపై చర్చించాలని కోరారు. బోర్డు కార్యాలయం వద్ద గందరగోళ పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ బీజేపీల నుంచి నాయకుల అనుచరులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో బోర్డు కార్యాలయం కిక్కిరిసిపోయింది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పలువురు సీనియర్ నాయకులు బోర్డు కార్యాలయానికి వచ్చారు. బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ రావడంతో వార్డుల వారీగా అధ్యక్షులతో పాటు మహిళా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. బోర్డు సమావేశం జరిగే హాల్లోకి నేతల అనుచరులు వెళ్లేందుకు ప్రయత్నించగా బోర్డు సిబ్బంది అడ్డుకున్నారు. ఒకరిద్దరు ముఖ్య నాయకులు మినహా ఇతరులు లోనికి అనుమతించలేదు.
Set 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 set.
Cantonment board సమావేశం అనంతరం బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ల మధ్య ఆసక్తికరమైన సన్నివేశం కనిపించింది. గత కొంతకాలంగా ఇరువురు మధ్య దూరం పెరిగింది. రామకృష్ణపై శ్రీ గణేష్ పలు ఆరోపణలు చేశారు. పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో శ్రీ గణేష్ చేరడంతో బీజేపీ శ్రేణులు శ్రీ గణేష్ కు దూరంగా ఉంటున్నారు. ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలుపొందడంతో రెండోసారి బోర్డు సమావేశానికి శ్రీ గణేష్ హాజరయ్యారు. బోర్డు సమావేశం ముగిసిన అనంతరం బోర్డు కార్యాలయం ముందు బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ఒకే శాలువాతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సన్మానించారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ఇద్దరు కలిసి పనిచేయాలనే నినాదంతో ఎమ్మెల్యేను రామకృష్ణను ఒకటి చేస్తూ సన్మానించడం జరిగిందని బిఎన్ శ్రీనివాస్ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా తమ మధ్య విమర్శలు తప్ప విభేదాలు లేవని, అంతా ఒకటే అన్నట్లుగా నేతలు వ్యవహరించడం కోసమెరపు.
చెందాలి. ఎవరైనా వేసినారా అబ్బాయి? ఇట్లా నేనే వేసిన.
చెరగని చిరునవ్వు, చెదరని ఆత్మవిశ్వాసం, మాట ఇస్తే తప్పని నైజం, నిస్వార్థ సేవకు నిజమైన నిర్వచనం, మల్లెపువ్వు లాంటి మచ్చలేని మనసున్న మంచి మనిషి, స్నేహశీలి నర్సింగ్ యాదవ్ గారి ఆధ్వర్యంలో గణేష్ ఆగమన్ ఉత్సవం గత 30 వసంతాలుగా నిత్యనూతన ఉత్సాహంతో విజయవంతంగా కొనసాగుతున్న ఈ అద్భుతమైన పరంపరకు రండి, తరలిరండి. భక్తజనం, అభిమానగణం అందరికీ ఇదే మా ఆహ్వానం. ఆగస్టు 25వ తేదీన ఆదివారం నాడు సాయంత్రం 7 గంటల నుంచి రసూల్పురా సిల్వర్ కంపెనీ దగ్గర బేగంపేట్. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
వారి సేవలు ఎంత చెప్పుకున్నా తక్కువే. వారిపై నగరవాసులు చిన్నచూపు చూస్తుంటారు. ఒక్కరోజు వారు విధులకు హాజరు కాకుంటే ఆ ప్రాంతాలు అపరిశుభ్ర వాతావరణాన్ని తలపిస్తుంటాయి.
వారి సేవలను ప్రశంసిస్తూ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ వారిని సన్మానించి పసుబొట్టు అందజేసి వారి గౌరవాన్ని మరింతగా పెంచారు. మోండా డివిజన్ క్లాక్ టవర్ వద్ద జీహెచ్ఎంసీ కార్మికులకు, జవాన్లకు, ఎస్ఎఫ్ఐలకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించి వారిని అభినందనలతో ముంచెత్తారు. శ్రావణ శనివారాన్ని పురస్కరించుకుని మహిళా కార్మికులకు పసుబొట్టు తాంబూలం కార్యక్రమాన్ని కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. జేసీఏ సికింద్రాబాద్ ఆధ్వర్యంలో సెల్యూట్ the silent worker అనే నినాదంతో పారిశుధ్య కార్మికులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారితో కలిసి కొంత దీపికా నరేష్ జీహెచ్ఎంసీ కార్మికుల సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో జేసీఏ సికింద్రాబాద్ అధ్యక్షుడు సుధన్వా, గోవింద్, హరి తదితరులు పాల్గొన్నారు. వరుణ్, నవీన్, జగన్, రామకృష్ణ, జట్టు, సుభాష్, సురేష్, నరేందర్, పవన్, ప్రశాంత్, నర్సింగ్, కల్పన, ప్రియాంక తదితరులు పాల్గొని కార్మికులను అభినందించారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్కు అవార్డుల పంట కొనసాగింది. ఇదివరకే డాక్టరేట్ను పొందిన Narasimhan Kannan American International University నుండి 2 విశిష్ట పురస్కారాలను పొందారు. 78వ ఆజాదీ మహోత్సవాన్ని పురస్కరించుకుని న్యూఢిల్లీలో కాన్స్టిట్యూషన్ క్లబ్ ఆఫ్ ఇండియా వేదికగా శుక్రవారం రాత్రి గ్రేట్ ఇండియా పార్లమెంట్ 2024 అవార్డుతో పాటు నెల్సన్ మండేలా ఫెలోషిప్ 2024 అవార్డును ప్రదానం చేశారు. నరసింహన్ కన్నన్కు అవార్డులను సంస్థ ప్రతినిధులు అందజేశారు. ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేతుల మీదుగా అవార్డు ప్రదానం నిర్వహించారని, తనకు అవార్డులు రావటం పట్ల నరసింహన్ కన్నన్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. America International University founder doctor Sangwan Park, registrar Kyumbhai ఆన్లకు నరసింహన్ కన్నన్ కృతజ్ఞతలు తెలిపారు. పలు సేవా కార్యక్రమాలతో తనను గుర్తించి అవార్డులు అందించడం పట్ల నరసింహన్ కన్నన్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. తన సేవా కార్యక్రమాలు ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తింపు తెచ్చిపెట్టాయని, తనను ప్రోత్సహించేలా అవార్డులు అందజేయటం ఎంతో సంతోషంగా ఉందని నరసింహన్ కన్నన్ అన్నారు. మరింత ఉత్సాహంతో సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లనున్నట్లు ఆయన తెలిపారు.
Sir, sir, yes sir, sir आइए sir.
Congress party cantonment senior నాయకులు ఢిల్లీలో మకాం వేశారు. ఢిల్లీ పెద్దలను కలుస్తూ తనకు ఒక్క ఛాన్స్ ఇవ్వాలంటూ వినతి పత్రాలను అందజేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్య నాయకులను కలుస్తూ వారి ఆశీర్వచనాలు తీసుకుంటూ తన గుర్తింపును పదిలం చేసుకున్నారు. టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తో కలిసి ఢిల్లీలో పలువురు ముఖ్య నేతలను మర్యాదపూర్వకంగా కలిశారు. పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను సైతం కలిసి తన సీనియారిటీని తెలియజేస్తూ నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించాలని కోరారు. పలువురు సీనియర్ నాయకులకు రాజేష్ యాదవ్ కలిశారు.
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో నెలకొన్న పలు సమస్యల పరిష్కారానికి కృషి చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియన్ కృతజ్ఞతలు తెలిపారు. పికెట్ కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి సెలవుతో సత్కరించారు. ఆ దంపతులు చేసిన ఆలోచన అమోఘం. వారికి వారి వారసులు అండగా నిలవగా వారు చేస్తున్న సేవలపై నేతలు అభినందనలతో ముంచెత్తారు. ఒకే మారు 100కు పైగా సామూహిక వివాహాలు జరిపించేందుకు వారు ముందుకు రాగా పుస్తెమట్టలతో మొదలుకొని అన్ని తమ బాధ్యత అంటూ భరోసాను అందిస్తూ ఆహ్వానం పలుకుతున్నారు. మరి ఇంతకు వారెవరు, ఈ వివాహాలు ఎప్పుడు చేయబోతున్నారు అనుకుంటున్నారా? Watch focus.
116 మంది పేద కుటుంబాలకు సామూహిక వివాహం చేయాలని నా కొడుకు నేను నిర్ణయం తీసుకోవడం వల్ల.
ఈయన పేరు పబ్బా శ్రీనివాస్, ఓ బడా కాంట్రాక్టర్. ఆయన కుమారుడు పబ్బా సాయి మనోజ్ ప్రస్తుతం డైమండ్ పాయింట్ లోని మహాలక్ష్మి ట్రేడర్స్ లో వారి వ్యాపారం కొనసాగుతుండగా ఓ బృహత్తర కార్యక్రమానికి ఆ కుటుంబం శ్రీకారం చుట్టింది. దాన ధర్మాలు చేసినంత మాత్రాన పేరు తప్ప చేసిన సేవలకు తగిన ప్రాధాన్యత ఉండదని భావించిన పబ్బా వారి కుటుంబం ఓ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టింది. పెళ్లి చేసుకోవడానికి తగినంత స్తోమత లేక ఇబ్బంది పడుతున్న నిరుపేదలకు శుభముహూర్తాన అన్ని తామై పెళ్లి చేసేందుకు పబ్బా శ్రీనివాస్ దంపతులు శ్రీకారం చుట్టారు. అందుకు ఆయన కుమారుడు సాయి మనోజ్ కూడా సహకారం నిలవగా అందుకు అక్టోబర్ నుంచి డిసెంబర్ లో ఉన్న శుభముహూర్తాన్ని ఎంపిక చేసుకున్నారు. ఒకే మారు 116 జంటలకు వివాహం జరిపించాలంటూ వారు నిర్ణయించుకోగా అందుకు తమ వంతుగా సర్వం సిద్ధం చేసుకున్నారు. అంతకు మించి వచ్చినా తాము పెళ్లిలు జరపడానికి సిద్ధమంటూనే వధువరులకు పుస్తెమెట్టలు, బట్టలు తమ వంతు అందించడంతో పాటు వేద మంత్రాల మధ్య ఫంక్షన్ హాల్లో మంచి భోజనాలు పెట్టి పెళ్లి చేయించే బాధ్యత తమదంటూ ముందుకొచ్చారు. అన్ని ఖర్చులు తమదేనంటూ తెలియజేయగా సామాజిక బాధ్యతతో పాటు వారు చేస్తున్న సేవలను ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అభినందించారు. నిరుపేద జంటలను ఒకటి చేసేందుకు వారు తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తూ డైమండ్ పాయింట్ లోని వారి కార్యాలయంలో బ్రోచర్ను లాంచ్ చేశారు.
మాలాంటి ఆలోచించగలిగినాం, మీరు చేయగలిగిన, మీ భగవంతుడు ఆశీర్వాదంతో సాధ్యమైంది కాబట్టి ఎల్లప్పుడూ మీ మీద భగవంతుడు ఆశీర్వాదం ఉండాలని నిండు మనసుతో భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
సంపాదించిన దానిలో ఎంతో కొంత మంచి పనులకు వినియోగించుకుంటూ వారు తమ బాధ్యతగా చేస్తున్న సహాయం అమోఘం కాగా పెళ్లి చేయడమే కాదు, వచ్చిన అతిథులు భోజనాలు సైతం మావేనంటూ వారి వంతు సహకారంగా అన్నింటా మేము మా సహాయం అంటూ తెలియజేస్తుండగా వారు చేస్తున్న సేవలను నేతలు ప్రశంసలతో ముంచెత్తారు.
క్రికెట్ టోర్నమెంట్స్ కు అతిథిగా వెళ్లిన ఎమ్మెల్యే క్రికెట్ బ్యాట్ ను చూడగానే తన కాలేజీ రోజులను గుర్తు చేసుకున్నారు. మైదానంలో బ్యాట్ పట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ సందడి చేశారు. ఇక బ్యాట్తో బౌండరీలు కొడుతూ బంతిని నలువైపులా పరుగులు పెట్టించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మారేడ్పల్లి షనాయ్ మైదానంలో నవీన్ అలియా సర్కార్ జ్ఞాపకార్థం క్రికెట్ పోటీలను ఆయన సోదరుడు సునీల్ యాదవ్ ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని క్రికెట్ టోర్నమెంట్స్ ను ప్రారంభించారు. యువతను ప్రోత్సహించేలా క్రికెట్ పోటీలను ఏర్పాటు చేయడం పట్ల శ్రీ గణేష్ సునీల్ ను అభినందించారు. క్రీడలతో యువకులు ఫిట్నెస్ కలిగి ఉంటారని, క్రీడలపై ఆసక్తి పెంచుకోవాలని శ్రీ గణేష్ సూచించారు. ఈ కార్యక్రమంలో రాజు, మహేష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ను పెన్షనర్ అసోసియేషన్ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉద్యోగి పరశురాం సారథ్యంలో విశ్రాంత ఉద్యోగులు ఈటల రాజేందర్ను ఆయన కార్యాలయంలో శనివారం ఉదయం కలిశారు. ఈ సందర్భంగా హస్మత్పేటలోని బోర్డు స్థలంలో ఉద్యోగులకు స్థలం కేటాయించి పెన్షన్ల భద్రత తదితర అంశాలపై ఈటల రాజేందర్తో చర్చించారు. బోర్డు పరిధిలో తమకు పెన్షన్లు అందించాలని, విలీనం జరిగితే తమకు అన్యాయం జరిగే అవకాశాలున్నాయని ఈటల రాజేందర్కు విన్నవించుకున్నారు. తన దృష్టికి వచ్చిన పలు అంశాలపై చర్చించి న్యాయం జరిగేలా చూస్తానని ఈటల రాజేందర్ హామీ ఇచ్చారు.
కంపాషనేట్ ఒక అపాయింట్మెంట్ అది కొంచెం మీరు దయచేసి చూడాల్సిందిగా మా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నేనైతే మీటింగ్లో వస్తున్నా.
Board meeting.
SVR groups విద్యా సంస్థల్లో కృష్ణాష్టమి వేడుకలు సందడిగా సాగాయి. బుడిబుడి నడకల చిన్నారులు కృష్ణుడు రాధావేషధారణలు అలరించారు. సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకలు చూడముచ్చటగా సాగాయి. చిన్నారులు కృష్ణుడు రాధావేషధారణలు ఆకట్టుకున్నారు. పిల్లన గ్రోవితో చిన్నారులు చేస్తున్న సందడి అంతా ఇంతా కాదు. ఆటపాటలతో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తమ పిల్లల వేషధారణలను చూసుకుంటూ తల్లిదండ్రులు ఆనందంతో పరవశించిపోయారు. SVR groups chairman Randhir Reddy ముఖ్య అతిథిగా పాల్గొని కృష్ణాష్టమి వేడుకలను వీక్షించారు. అన్ని పండగలపై అవగాహన కల్పించేలా వేడుకలను జరపటం జరిగిందని రణధీర్ రెడ్డి తెలిపారు. ఎస్వీఆర్ గ్రూప్స్లో ఒకటైన రాక్స్ఫేర్ పబ్లిక్ స్కూల్లో సైతం కృష్ణాష్టమి వేడుకలను అట్టహాసంగా జరిపారు. రాధాకృష్ణుల వేషధారణలో చిన్నారులు చేసిన సందడి అంతా ఇంతా కాదు. నూతన దుస్తులను ధరించి విద్యార్థులు కృష్ణుని వేషధారణలో చిన్ని కృష్ణుల్లా అల్లరి చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. అతిథిగా పాల్గొన్న ఎస్వీఆర్ గ్రూప్స్ అధినేత రణధీర్ రెడ్డి విద్యార్థులతో కలిసి ఆటపాటల్లో పాల్గొన్నారు. ఉట్టి కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారిలో నూతనోత్తేజాన్ని నింపారు. సికింద్రాబాద్ అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్లో నిర్వహించిన ఆవిర్భావ్ 4వ ఇంటర్ స్కూల్ ఆర్ట్ కాంపిటీషన్ విజయవంతంగా ముగిసింది. గత 4 సంవత్సరాలుగా విద్యార్థుల్లో ప్రతిభను వెలికితీసేలా ఆవిర్భావ్ పేరుతో పోటీలు నిర్వహిస్తూ విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్ నిర్వాహకులు వెలికితీస్తున్నారు. చిన్నారులు తమలో ఉన్న కళను ప్రదర్శిస్తూ పెయింటింగ్లతో ఆకట్టుకుంటున్నారు. పలు పాఠశాలల విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్ సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ అమర్జ్యోతి రూపకర్త శిల్పి, హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ అధ్యక్షుడు రమణారెడ్డి, WWWF director Farida, గౌరవ అతిథులుగా Kappari Kishan, Pallavi groups of chairman Malka Komaraiah, RGR Siddhanti groups of colleges వ్యవస్థాపకుడు vice chairman PL Srinivas, academic director అలేఖ్యతో పాటు పలువురు పాల్గొన్నారు. సికింద్రాబాద్ నుండి 25 పాఠశాలల విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు.
వినాయక చవితి వస్తే చాలు అక్కడ పండగ వాతావరణం నెలకొంటుంది. ఆయన ఏర్పాటు చేసే వినాయకుని చూసేందుకు నగరం నలుమూలల నుండి ప్రజలు తరలివస్తుంటారు. వినాయక నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ తన గుర్తింపును నర్సింగ్ యాదవ్ పదిలం చేసుకుంటున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డ్ రసూల్పురా సిల్వర్ కాంపౌండ్ వద్ద నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో 30వ వినాయక చవితి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు దృష్టి సారించారు. ఆదివారం రాత్రి భారీ వినాయకుడిని మండపానికి ఆగమనం చేయనున్నారు. ఇందుకోసం భారీగా ఏర్పాట్లను నర్సింగ్ యాదవ్ నిర్వహించారు. వినాయకుడిని మండపానికి తీసుకొచ్చే సమయంలో పెద్ద ఎత్తున బాజా భజంత్రీలు, యువకుల ఆటపాటలతో మండపానికి తరలిస్తుంటారు. రేపు జరిగే కార్యక్రమంలో కంటోన్మెంట్ వాసులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని నర్సింగ్ యాదవ్ పిలుపునిచ్చారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి వేడుకలను విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి నర్సింగ్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
యేసు ప్రభువా అందరినీ రక్షించు అని ప్రార్థన చేయడమే కాదు, ప్రజలకు తన వంతు సహాయం అందేలా ఉచిత హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి తన ఔన్నత్యాన్ని పాస్టర్ యోనా, సిస్టర్ హనీమా చాటుకున్నారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ అంబేద్కర్ నగర్ లో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అంబేద్కర్ నగర్ లో నిరుపేదలే ఎక్కువగా ఉండడంతో తమ వంతు సహాయం అందాలనే ఉద్దేశంతో ఉచిత హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి మందులను అందజేయడం జరిగిందని పాస్టర్ యోనా తెలిపారు. కార్యక్రమంలో వైద్యులతో పాటు పలువురు పాల్గొన్నారు. మాజీ మంత్రి మర్రి శశిధర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సనత్ నగర్ నియోజకవర్గానికి చెందిన పలువురు సీనియర్ నాయకులు మర్రి శశిధర్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించి ఓల్డేజ్ హోం వద్ద పండ్లు పంపిణీ చేశారు. సీనియర్ నాయకులు నరసింహరావుతో పాటు పలువురు మర్రి శశిధర్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ 7వ వారు హర్జన బస్తీ చెత్తా చెదారంతో నిండుకుంది. కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో బోర్డు శానిటేషన్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో స్థానిక పరిసర ప్రాంతాలను శానిటేషన్ విభాగం సిబ్బంది శుభ్రం చేశారు. ఈ సందర్భంగా బోర్డు సిబ్బందికి నాగినేని సరిత కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.